టీచర్ దగ్గర కూరలు అన్నాలు అడుక్కొని తినే స్థాయి. పోయిన డిసెంబర్లో ఎక్స్చేంజ్ అవకాశం పట్టుకుంటే ఫ్లైట్ ఎక్కి థైలాండ్ పోయేసి వచ్చిన. 5 రోజులు 5 స్టార్ హోటల్ ఉన్నా. మొన్న దుబాయ్ పోయి వచ్చిన. దుబాయ్ పోయి దుబాయ్లో కూడా నీళ్ళలో 5 రోజులు ఉన్నా. దాని పేరు నాకు రాదు. ఏదో ట్రిప్ అంట. 5 రోజులు సముద్రంలో ఉన్నా. దేనివల్ల? దేనివల్ల? ఒక్కసారి అదండి, నేను ఒక్కటే ఒక బూట్ క్యాంప్, అన్ని మీటింగ్లలో మారాను, ఒక్కటే ఒక బూట్ క్యాంప్లో మారిన. పక్కింటోళ్ళు ఎదింటోళ్ళు ఎవరు రాటని పాండు సార్కి ఎన్నో కానీలు చెప్పిన. ఆడ మీటింగ్ విన్నాక, నా పేరు లలితమ్మ, నా వయసు 60 సంవత్సరాలు, నేను చదువుకుంది 4వ తరగతి. నా మనుమలను పట్టుకుని ఆడుకునే వయసులో మోకాళ్ళ నొప్పులకు మందులు వాడి ఇందులో సంవత్సరం జర్నీ చేస్తే నాకు 1,30,000 అని చెప్పింది. 60 సంవత్సరాల వయసు ఆమె 1,30,000 సంపాదించినప్పుడు నాకేం పుట్టింది రోగం అని క్వశ్చన్ వేసుకున్నా. కొత్తలు ఉంటే పొరకలేవదు, ఏరాలు ఊపుతుంది ఏరాలు ఊపుతుంది చూస్తాం, ఏరు పడితే మొదలు 4 గంటలకే చూపుతాం, అవునా కదా? బిజినెస్ ఇది నాది, అప్ అయింది కాదు, డౌన్ అయింది కాదు. నా ఫ్యామిలీ మారాలన్నా, నేను కోటీశ్వర్లో ఉండాలన్నా నేను చేసుకోవాలని పాండిసారి ఏం చెప్తే ఆ సలహా చేసుకుంటూ చేసుకుంటూ మెల్లిమెల్లిగా టీం తయారు చేసుకుంటూ ఇక ఈ 10-15 రోజుల్లో ఫోటో గ్రూప్ లో రిలీజ్ అవుతుంది. 1,60,00,000 పెట్టి హైదరాబాద్ లో ఇల్లు తీసుకున్న వెస్టేజ్ ద్వారా. దేని ద్వారా? మీటింగ్ అంటే ఈరోజు నిద్ర రావద్దు. నా పిల్లల జీవితం మారుతుంది. మా అమ్మ నాన్న కూలీలు, నన్ను కూడా కూలోళ్ళు ఇంటికి ఇచ్చారు. నేను ఇలానే ఉంటే నా పిల్లలు కూడా కూలోళ్ళు అవుతారు, అవునా కదా? ముగ్గురు చెప్తాం, ఎవరు రాలని ఆగిపోతున్నాం. ఆగిపోయి ఉన్న అన్ని ఎంజాయ్ ఫంక్షన్ పబ్బాలు చేస్తున్నాం. మనకేమైనా అయిపోతారు ఫ్యామిలీ, పిల్లలు రోడ్డు మీద పడుతారు, అవునా కదా? నాకు అలా కావద్దు, మార్చాలని డిసైడ్ అయ్యి వెస్టేజ్ పట్టుకుంటే చిరంజీవి డిసైడ్ అయితే వాళ్ళ వంశంలో ఎవరు రాడాలి. ఇంట్లో కుక్క పిల్ల కూడా చిరంజీవి కుక్క పిల్లనే, నాగేశ్వరరావు ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వర్లే. స్కూల్ ఆయమ్మ వంశంలో అంత ముందుకు కోటీశ్వర్లు ఎవరు లేరు. స్కూల్ ఆయమ్మ వెస్టేజ్ అనే అవకాశం పట్టుకుంటే స్కూల్ ఆయమ్మ వంశంలో పేదవాడు రాడు. ఇది రాసి పెట్టుకోండి, రాడు. దయచేసి ఒక్కసారి అర్థం చేసుకోండి. మోర్ మీటింగ్స్ అటెండ్ కానీ ఒకటే రోజు అర్థం కాదు. అటెండ్ అయితే ఎవరైతే తీసుకొచ్చారో మీరు పని చేస్తూ ఇలా చేసుకోవాలి. మీకు ఎప్పుడైతే అక్కడ చేసిన దానికన్నా ఇక్కడ డబల్ వచ్చిందో జాబ్ బంద్ చేసుకుని ఉంచుకుంటారో అది మీ ఇష్టం. 30 సంవత్సరాలు మారని లైఫ్ 3 సంవత్సరాలు మారిపోయింది. మాతో పాటు మా ఇంటి పక్కన ఒకటి చెప్పి క్లోజ్ చేసి 6 నెలలు నాతో జర్నీ చేసింది. ఎవరు వస్తలేరని ఆపేసింది. ఆయనకు 2 ఆటోలు ఉండే, బాగా నడిచింది. లాక్డౌన్లో ఆటోలు మొత్తం డల్ అయిపోయినాయి. బీపీ ఎక్కువైపోయి, అప్పులు ఎక్కువైపోయి, బీపీ ఎక్కువైపోయి కాల్ చేయి పడిపోయి నాగోల్ చౌరస్తాలో ఒక 3-4 నెలలు హాస్పిటల్ ఉంచారు. బాగా అమౌంట్ పెట్టి డబ్బులు పెట్టి తీసుకొచ్చి ఇంట్లో వేసింది. ఇక ఏ దారి లేక పాపం ఆమె ఇడ్లీలు దోశలు అమ్ముకుంటూ ఇంటికాడ ఉంటుంది. వాళ్ళ మన చుట్టాలు ఊరుకుంటారా? నల్గొండలో మన పిన్ని ఉందంట, హైదరాబాద్లో కొత్తపేటలో మీటింగ్ అవుతుంది, స్కూల్ ఆయమ్మ నెలకు 1,50,000 సంపాదిస్తుంది, నువ్వు కూడా రూపాయి అవసరం లేదు చెల్లె, నువ్వు చేసుకుంటా మరిదిని చూసుకుంటూ చేసుకోవచ్చు అని నా ఫోటో వాళ్ళకి వాట్సాప్ పెట్టిరంట.
నేను సాయంత్రం 7 గంటలకు మంచినీళ్ళు పడుతున్నా, ఫోటో పట్టుకుని మా ఇంటికి వచ్చింది. పిల్లలు ఓపెన్ చేయని, మమ్మీ మమ్మీ బీబీ పిన్ని మమ్మీ పక్కింటి బీబీ పిన్ని ఫోటో అన్నారంట. నా దగ్గర వచ్చి నువ్వు ఇప్పుడు ఎలా చేస్తున్నావు చెల్లె అన్నది. ఎందుకక్క అన్న అంటే నీకు 1,56,000 వస్తున్నాయంట కదా, అప్పుడు నేను సబ్బుల కంపెనీకి వచ్చిన అలానే చేస్తున్నావా అన్నది. అవునక్క అన్న. ఓయమ్మ నీకు 1,50,000 వస్తున్నాయా ఇప్పుడు అన్నది. అవును అన్న. ఓయమ్మ నీతో పాటు 3 నెలలు వచ్చినాక ఈ కంపెనీ కూడా వెళ్ళిపోద్దని పక్కింటి ఎక్కడమ్మ చెప్పింది, నేను అందుకనే మానేసిన అని చెప్పింది. నువ్వు పక్కింటి ఎక్కడ పోయి నీళ్ళేని బాయిలో దూకురి మందు మాటలు మారు మనం పోతే మళ్ళీ వచ్చేసరికి ఇల్లాగమైందని చెప్పిన. మీకు కూడా ఇంటికి పోగానే అలాంటి బ్యాచే ఉంటారు. నేను జాయిన్ అయిన చెల్ల ఎవరు వస్తారని చెప్తారు. జాయిన్ అయితే డబ్బులు రావు. డాడీకి ఇద్దరు కూతురు, 2 ఎకరాల పొలం ఇచ్చిండు, అక్కకొకటి చెల్లెకొక ఎకరం. అక్క దున్ని ఇత్తనాలు వేసి ఏం చేయాలని అది చేసింది. చెల్లి పేపర్ తీసుకొని బీరు మీద పడేసింది. అక్క కోసియా చెల్లి కోసియా? ఇక్కడ కూడా ఐడియా ఇళ్ళలో వండుకున్నారు మస్తు మంది చెప్పిన ఎవరు రావట్లేదని చెప్తారు. మీకు కూడా అలాంటి బ్యాచ్ ఎదురు పడతారు. అందుకనే చాలా మంది వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది కంపెనీ అంటే చిన్న గల్లీలో స్కూల్ పిల్లల దగ్గర మూతులు ముడ్లు కడిగి ఆయమ్మ మార్చి 8 తారీఖు నాడు ఢిల్లీకి పోయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అవార్డు తీసుకోవడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు ఇచ్చిందంటే ఇంకా మైండ్ ఓపెన్ అవుతుంది జనాలకి. ఏ కంపెనీకి అయితే ఏ స్థాయి వాళ్ళకి చెప్పండి, ఆ కంపెనీలో నాకు ఊడ్చే అర్హత కూడా దొరకదు. ఈ కంపెనీలో ఏ జన్మల పుణ్యం చేసుకున్నావు, 15 సంవత్సరాల పిల్లల దగ్గర సేవ చేసిన కాబట్టి సాక్షాత్ ఈ రోజు నేను నా ఫ్యామిలీ అందరం కూడా విఎంసీఎం పాండు సార్కి, మన మహాగురు ఎంఎస్ సార్కి, సాక్షాత్తు బ్రతుకున్న దేవుడు గౌతమ్ బాలి సార్కి నేను నా ఫ్యామిలీ 3 తరాలు ఉన్నప్పుడు అవునా కదా? ఒకటే చెప్తున్నా, మీకు ఆరోగ్యం కావాలన్నా పట్టుకోండి, ఆదాయం కావాలన్నా పట్టుకోండి, change your shop change your life. దాంతో పాటు మైండ్ సెట్ ఓపెన్ చేయండి. ఒక ఆయమ్మకి ఎలా అవుతుందో డౌట్ ఉంటే బ్యాంక్ స్టేట్మెంట్ అడగండి, తెలుసుకోవచ్చు. అవునా కదా? మీరందరూ తెలుసుకొని ఒక 1 ఇయర్ మాతో పాటు జర్నీ చేసి మీరందరూ కూడా లక్షలు తీసుకోవాలని కోరుకుంటున్నా. Thank you sir, thank you.